అందరికీ నమస్కారం అండి. సవతి తల్లి రెండో భాగానికి మీ అందరికీ స్వాగతం. ప్లీజ్ ఈ కథ అంతా చూసి నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇక కథలోకి వెళ్దాం. రామయ్య అలా సంబంధం కుదుర్చుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిన రామయ్య ఇలా అంటాడు, రాణి, అమ్మా రాణి, ఇలా రామ్మా అని అంటాడు. రాణి వస్తూ, ఆ వస్తున్నా నానా అని అంటుంది. రామయ్య ఈ విధంగా అంటాడు, అమ్మ రాణి, నేను నా స్నేహితుడి దగ్గరికి వెళ్ళానమ్మా. వెళ్ళి మన పెళ్లి సంబంధం గురించి మాట్లాడాను. నీ ఫోటో కూడా చూపించానమ్మా. వాళ్ళు అబ్బాయి జాబ్ చేస్తున్నాడు, చాలా బాగున్నాడు, మంచి రోజు చూసుకుని ఏ విషయం కబురు చేస్తామని చెప్పారు తల్లి అని అంటు అంటాడు. దాంతో రాణి, అలాగే నానా, నీ ఇష్టం, నీకు నచ్చితే నాకు నచ్చినట్లే అని అంటుంది. ఇంతలో తన స్నేహితురాలైన సీత అక్కడికి వస్తుంది. ఆ పిలుపు విన్న రాణి బయటకు వెళ్తుంది. వచ్చిందో ఎవరంటే తన చిన్ననాటి స్నేహితురాలైన సీత. సీతను చూడగానే రాణి ఈ విధంగా అంటుంది, ఆ రాణి, అబ్బా ఎన్ని సంవత్సరాలైందే నిన్ను చూసి, చాలా సంతోషంగా ఉంది నాకు, రారా అంటుంది. దాంతో సీత ఈ విధంగా అంటుంది, హే అవునే, నిన్ను చూసి చాలా రోజులైతుంది, ఎల్లుండి నా పుట్టినరోజు పండగ చేస్తున్నారు కాబట్టి నువ్వు నాన్న తప్పకుండా రావాలే అని అంటుంది సీత. దాంతో రాణి, ఎందుకు లేవే, మేము అక్కడికి ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు వస్తూ ఉంటారు, మేమెందుకు చెప్పు అని అంటుంది రాణి. దాంతో రాణి రా సీత నథింగ్ డూయింగ్, నువ్వు తప్పకుండా రావాల్సిందే అని చెప్పి ప్రామిస్ చేసుకొని అక్కడికి వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. ఇదంతా వింటున్న లోపల నుంచి వింటున్న రామయ్య దగ్గరకు రాణి వెళ్తుంది. నానా, నా చిన్ననాటి స్నేహితురాలు అదే సీత వచ్చింది నానా, ఎల్లుండి తన పుట్టినరోజు పండగంట, నిన్ను నన్ను రమ్మని ఆహ్వానించింది అని అంటుంది. దాంతో రామయ్య ఈ విధంగా అంటాడు, అవునా అమ్మా, చాలా సంతోషం తల్లి, అలాగేలే నిన్ను నేను తీసుకెళ్తానులే అమ్మా అని చెప్పి రాణితో అంటాడు రామయ్య. దాంతో రాణి ఈ విధంగా అంటుంది, అది అది నాన్న, ఏంటంటే పుట్టినరోజుకి కట్టుకుపోవడానికి నాకు ఒక్క మంచి చీర కూడా లేదు నాన్న, అన్నీ చిరుగుల చీరలే ఉన్నాయి అని అంటుంది. దాంతో రామయ్య, అయ్యో అయ్యో నా బంగారు తల్లి, నేను నా షాపు యజమానిని అడిగి నీకు ఒక మంచి చీర తీసుకొని వస్తానమ్మా, నా షాపు యజమానితో నేను చెప్తాను, నెల నెల ఇంత పట్టిస్తాను అని మాట్లాడుతాను, నీకు ఒక మంచి చీర తీసుకొస్తా తల్లి అని అంటాడు.
రామయ్య ఎప్పటిలాగానే తను పనిచేసే షాప్ దగ్గరికి వస్తాడు. వచ్చి షాపు యజమానితో ఈ విధంగా అంటాడు, సార్ నమస్తే అండి, నాకు ఒక చీర అరువుగా కావాలండి, జీతంలో నెల నెల ఇంత పట్టిస్తాను సార్ అని అంటాడు. దాంతో సేటు ఈ విధంగా అంటాడు, రామయ్య చూడు, ఇప్పటికే నువ్వు అడ్వాన్సుల మీద అడ్వాన్సులు తీసుకుని నాకే బాకీ పడి ఉన్నావు, ఇక ఒక్క రూపాయి కూడా ఇవ్వడం కుదరదు రామయ్య అని చెప్పేస్తాడు. దాంతో రామయ్య బాగా ఆలోచిస్తాడు. బాధపడుతూనే రాత్రి సమయాన షాపు మూసే సమయానికి ఒక చీరను దొంగతనంగా తీసుకెళ్ళిపోతాడు. అలా రామయ్య ఆ చీరను తీసుకుని ఇంటికి వస్తాడు. వంటింట్లో వంట చేసుకుంటున్న రాణితో ఈ విధంగా అంటాడు, అమ్మ రాణి, రాణి ఇలా రామ్మ, ఇది చూడు ఎంత బాగుందో, ఈ చీర నీకోసం తీసుకొచ్చానమ్మా అని అంటాడు రామయ్య. దాంతో రాణి ఈ విధంగా అంటుంది, అబ్బా నానా చాలా బాగుంది నాన్న ఈ చీర, ఇంత మంచి చీర నా కోసం తెచ్చావా, చాలా చాలా కృతజ్ఞతలు నాన్న నీకు, అయినా చాలా ఖరీదుంటుందేమో కదా నానా అని అంటుంది రాణి. దాంతో రామయ్య ఏం పర్వాలేదులేమ్మా అంటుంటాడు. ఇదంతా లోపల నుంచి వింటున్న సూర్యకాంతం వారి మధ్యకు వస్తుంది. వచ్చి ఈ విధంగా మాట్లాడుతుంది, ఏంటి నేను నా కూతురు ఎప్పుడైనా పండక్కి డబ్బులు అడిగితే ఒక్క రూపాయి లేదు అని గగ్గులు పెట్టే నువ్వు ఈరోజు నీ కూతురికి ఇంత ఖరీదైన చీర తీసుకుని వస్తావా? ఉన్న డబ్బులన్నీ నీ కూతురికే నువ్వు ఖర్చు పెడితే నాకు నా బిడ్డకు ఏం ఖర్చు పెడతావు అని అంటుంది. లక్ష్మి ఈ విధంగా గగ్గోలు పెడుతుండగా ఒక పోలీసు కారు వచ్చి వాళ్ళ ఇంటి ముందర ఆగుతుంది. తర్వాత కథ ఏ మలుపు తిరుగుతుందో మీరే చూడండి. ఇంతవరకు మీరు